బేసిక్గా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, పోలీస్ సంఘాలు, రెవెన్యూ సంఘాలు ఎప్పటికన్నా కళ్ళు తెరవకపోతే మీ వాళ్ళ చావుల్ని మీరే ప్రత్యక్ష సాక్షులు. వెళ్ళి పూలదండలు వేసుకోవడానికా లేకపోతే మీ వ్యవస్థను మీరు కాపాడుకుంటారో తేల్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ప్రభుత్వం చెప్పినట్టు చేస్తున్నావు, నువ్వు రాజ్యాంగం ప్రకారం చేయాల్సింది చేయట్లా.
అవును.
రాజకీయ పార్టీకి తొత్తుల్లాగా పనిచేస్తున్నారు, లేదా రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి వాడు ఏం చెప్తే అది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండోసారి అధికారంలో ఉన్నటువంటి వాడు వాళ్ళ మీద ప్రతీకారాలు తీర్చుకుంటున్నారు. అసలోడు బాగానే ఉంటాడు, మధ్యలో నలిగిపోతున్నది వీళ్ళు.
అవును. హ్మ్.
వీళ్ళు ఎందుకు చచ్చిపోవాలి, వీళ్ళు ఎందుకు ఉద్యోగాలు కోల్పోవాలి, వీళ్ళు ఎందుకు జైలుకి వెళ్ళాలి?
అదే గదా! హ్మ్.
నువ్వు jagan చెప్పినప్పుడు నేను చేశాను, ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడు చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పినప్పుడు చేస్తున్నట్టే ఆయన చెప్పినట్టు చేశాను కదా. నువ్వు వాళ్ళు చెప్పినట్టు చేశారని నా మీద కేసు పెడతారు, రేపు పొద్దు నువ్వు చెప్పినట్టు చేశానని వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టించుకోవాలి మేము? మాకెందుకు ఈ దరిద్రం అంతా?
హ్మ్.
మేము రాజ్యాంగబద్ధంగా చేస్తాం, అంతా ఆన్ పేపర్ ఇవ్వండి అని అడక్కపోతే రేపు పొద్దున వీళ్ళు ఎంతమంది జైల్లో పడతారు?
హ్మ్.
ఇవాళ వీళ్ళు వచ్చాక దాదాపు 200 మంది ఉద్యోగాలను పక్కన పెట్టి కూర్చోబెట్టారు, వాళ్ళ జీతాలు ఇవ్వకుండా ఏడిపించుకు తింటున్నారు. దాదాపు ఒక 2-3 వేల మంది ఉద్యోగులు ఏడిపిస్తున్నారు, ఏదో ఒకటి పనిష్మెంట్లను లేకపోతే అట్లానో ఇట్లానో ఏదో ఒకటి.
హ్మ్.
మరి ఎందుకు ఈ ఎన్జిఓ సంఘాలు లేకపోతే కనుక గెజిటెడ్ సంఘాలు లేకపోతే ఐఏఎస్ల సంఘాలు, ఐపీఎస్ల సంఘాలు మూసేసుకుని ఇళ్లలో కూర్చోవడం బెటర్ కదా. ఊరికిన సంఘానికి అధ్యక్షుడు, సెక్రటరీ, ఇంత పెద్ద కమిటీ, చివరికి వాళ్ళు చచ్చిపోతున్నా కూడా మాట్లాడుకోలేకపోతే ఎవరి కోసం పనిచేశారు మీరు? రైట్, మేము ఓన్లీ